Sakshi TV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. భాద్రపద మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. భాద్రపద మాసం విష్ణు ప్రీతికరమని శాస్త్రాలు చెప్పాయి. అసలు భాద్రపద మాసం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు పూర్వభాద్ర లేదా ఉత్తరభాద్ర నక్షత్రాలు పౌర్ణమికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసమునకు భాద్రపదం అని పేరు. ఈ మాసం విశేషంగా వర్షాలన్నీ పడి నదులన్నీ కూడా నిండి ఉంటాయి. అందుకనే ఈ మాసంలో విశేషంగా విఘ్నేశ్వరుని పూజించేటప్పుడు ఆ నిండి ఉన్నటువంటి నదుల వద్ద ఉన్నటువంటి మట్టిని తెచ్చుకుని ఆ మట్టితోటి విఘ్నేశ్వరుని తయారు చేసుకుని ఆ విఘ్నేశ్వరుని పూజించి ఆ ఇరవై ఒక్క రోజులు నవరాత్రులు అయిపోయిన తర్వాత మళ్ళీ అదే మట్టి విఘ్నేశ్వరుని తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేయడం కూడా చూస్తూ ఉంటాం. భాద్రపద మాసం ఆషాఢ మాసంలో భాద్రపద మాసం మనకి దక్షిణాయనంలో వచ్చేటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. మనకి ఉత్తరాయణాన్ని దేవతలకు సంబంధించినటువంటిది, దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించినటువంటి విషయాన్ని ఏదైతే సూచిస్తుందో అది భాద్రపద మాసంలో స్పష్టంగా కనపడుతుంది. భాద్రపద మాసంలో మొదటి పదిహేను రోజులు దేవతారాధనలు, తర్వాత పదిహేను రోజులు పితృదేవతారాధనలు కనపడతాయి. భాద్రపద మాసంలో శుక్లపక్షాలు విఘ్నేశ్వర ఆరాధనకి, విష్ణుమూర్తి ఆరాధనలకి మనకి ప్రత్యేకంగా కనబడినట్లయితే, ఇక భాద్రపద మాసంలో కృష్ణపక్షాలు పితృదేవత ఆరాధనలు కనపడతాయి. అందుకనే భాద్రపద మాసంలో శుక్లపక్షంలో శుక్లపక్ష చవితి నుండి తొమ్మిది రోజులు విన గణేష వినాయక చవితిగా, గణేష నవరాత్రులుగా మనకి చెప్పబడ్డాయి. ఈ తొమ్మిది రోజులు విశేషంగా విఘ్నేశ్వరుని పూజించడం, ఆరాధించడం సాంప్రదాయం. భాద్రపద మాసంలోనే ఋషి పంచమి వంటి రోజులు ఉన్నాయి. ఋషుల రుణం తీర్చుకునేటువంటి రోజుగా ఋషి పంచమిని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా భాద్రపద మాసంలోనే వామన అవతారం వంటి అవతారాలు భాద్రపద మాసంలో జరగడం. ఇక భాద్రపద మాసం యొక్క విశిష్టతని తెలిసేటువంటిది భాద్రపద మాస శుక్లపక్ష చతుర్దశి అనంత చతుర్దశి, అనంత పద్మనాభుణ్ణి ఆ రోజు విశేషంగా పూజిస్తారు. భాద్రపద మాసంలో శుక్లపక్షాలన్నీ పర్వదినాలుగా చెప్పబడ్డాయి. ఇక భాద్రపద మాస కృష్ణపక్షాలని పితృపక్షాలు, మహాలయ పక్షాలు అన్నారు. ఇక భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యని మహాలయ అమావాస్య అని కూడా చెప్పబడ్డాయి.
ఎవరైతే ఈ భాద్రపద మాసంలో పితృపక్షాలలో పితృదేవతలను, గతించినటువంటి పితృదేవతలకి తర్పణాలు వదిలి వారిని పూజిస్తారో, వారికి పిండ ప్రదానాలు వంటివి ఆరాధి చేస్తారో, గతించినటువంటి వారికి పిండ ప్రదానాలు తర్పణాలు వంటివి వదులుకుంటారో అటువంటి వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేశాయి. అందుకనే భాద్రపద మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. శుక్లపక్షాలు మనకి పూజలకి, కృష్ణపక్షాలు పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలకి చెప్పబడింది. అందుకనే భాద్రపద మాసంలో ఇన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసం శుభకార్యాలకి పనికిరాదు. ఈ మాసం మనం దేవతారాధనలు, పితృదేవతారాధనలకే ప్రాధాన్యత ఇచ్చాం తప్ప శుభకార్యాలు చేసుకోకూడని మాసం భాద్రపద మాసం. శుభకార్యాలు అనగా వివాహం, గృహారంభం, గృహప్రవేశం వంటి కా కార్యక్రమాలు ఈ మాసంలో నిషేధం. అందుకనే భాద్రపద మాసం దైవారాధనలకి, పితృదేవతల అనుగ్రహం పొందడానికి, దేవతల్ని ఆరాధిస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతకంటే రెట్టింపు ఫలితం పితృదేవతల ఆరాధనకి వస్తుంది. కాబట్టి భాద్రపద మాసానికి పితృదే పక్షాలకి అంతటి విశిష్టత వచ్చింది. మరొకసారి అందరికీ భాద్రపద మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.